కాలేజీ చదువుతున్న ఓ విద్యార్థిపై రౌడీ షీటర్ అత్యాచారానికి పాల్పడిన ఘటన తిరుపతి జిల్లా గూడూరులో చోటు చేసుకుంది బాధితురాలు ఆత్మహత్య యత్నానికి పాల్పడటంతో అసలు విషయం బయటపడింది ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటనపై గూడూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు గూడూరు పట్టణ పరిధిలో తిరుపతి జిల్లాలో ఒక అత్యాచారం జరిపించి ప్రైవేట్ కాలేజీ వ్యక్తికి ఇంటర్మీడియట్ సెకండ్ చదువుతున్న ఒక పాప వెళ్తుంది అక్కడికి రౌడీ షర్టర్ అనేవాడు గుండూరు గూడూరు పట్నం పరిధిలోని వంట వన్ పరిధిలో వినయ్ కుమార్ అక్కడికి వెళ్ళి అమ్మాయిని ముందు రాముంటాడు ఆటోలో వెళ్తాడు అమ్మాయి చెప్పే పది పరిణామంలో ఆటోలో వెళ్ళి అక్కడ రాముంటే రాదు లేకపోతే డ్రైవ్ స్నా చెప్తారు అంతకుముందు వార్నింగ్ ఇవ్వడం జరిగింది బీఎస్ బ్యాక్ మళ్ళీ వార్నింగ్ ఇస్తే అప్పటి నుంచి లేదు మళ్ళీ నెక్స్ట్ డే కాలేజ్ మధ్యకి వెళ్ళి అమ్మాయిని బలవంతంగా ఇచ్చుకోవడం ఆటోలో ఎక్కించుకొని లేకపోతే మీ వాటిని బిగుస్తానికి వెళ్ళేస్తానికి బిజినెస్ జరిగిందని చెప్పి అమ్మాయి చూస్తుంది తర్వాత అదే గూడూ టూ డౌన్ పరిధిలో గాంధీ నగర్ పరిధిలో నిర్మార్ష్యంగా ఉన్న కొన్ని ఇల్లు వదిలేసిన నీళ్లు ఉన్నాయి అక్కడ అక్కడ తీసుకెళ్ళడం జరిగింది కొద్దిసేపు అమ్మాయిని రిక్వెస్ట్ చేశాడు భజన ఆడాడు ఎదిరించాడు జరిగింది లాస్ట్కి ఆ అమ్మాయిని అత్యాచారం చేయడం జరిగింది ఆ అమ్మాయి ఇంటికి వచ్చి చెప్పకుండా లైజ్ అంటే మన క్లీన్ చేసుకుంటాం కదా ఫ్లోర్ క్లీన్ చేసుకోలేదని తాగడం జరిగింది భయంతో తర్వాత దాన్ని వామిటింగ్ వస్తుంటే అప్పుడు తల్లిదండ్రులు వెళ్తే అప్పుడు చూస్తుంది జరిగి జరిగిందని దాని మీట ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసేసిన వాళ్ళ వినయ్ కుమార్ మీద కేసు రిజిస్ జరిగింది అతనికి కూడా పార్టీ రెండు పార్టీలు మనం క్యాచ్ కోసం అతన్ని క్యాచ్ కోసం పెట్టడం జరిగింది దీని మీద కూడా చాలా సీరియస్ యాక్షన్ మా ఎస్పీ గారు చెప్పారు ఆ సారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వారి నిత్య పరిస్థితులు వదలం ఇలాంటి ఆడపిల్లల మీద అఘాత్యాలు ఇది జరిగితే మడికి ఏ ఒక్కరికైనా అందరూ మిగతా వాళ్ళకు కూడా రిమైనింగ్ పీపుల్ కూడా షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది చిన్నపిల్లల మీద మరి జరిగితే బటికీ ప్రత్యేక కోర్టులతో వారిని యాజ్లీ యాజిపోజిపోయి వాళ్ళకి వాళ్ళ మీద షార్జీలు బయలు చేయడం మన ఫోర్ ఇన్సి సంబంధించిన ల్యాబ్ కూడా సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవటం ఇమీడియట్గా షీట్ ఫైల్ చేసి శిక్షలు వేధించే విధంగా కూడా వేసించే విధంగా కూడా చర్యలు తీసుకోమని చెప్పి పైనుంచి అధికారులు మాకు తెలియపరిచారు ఆ విధంగా చేస్తాము వారి మీద సీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇంకా టూ కేసులోకి ఎనిపోవాలి పీడి యాక్ట్ కూడా వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేస్తాము అందువల్ల ఇలాంటి ఆడపిల్లల మీద గాయత్రీయాలు జరిగేటప్పటికీ చాలా సీరియస్గా మీ యాక్షన్ తీసుకోమని చెప్పి మా పై అధికారుల నుంచి అధికారులు ఆదేశాలు ఇవ్వడం అయింది అందువల్ల జాగ్రత్తగా ఎవరి పని చేసుకోవాలి తప్పితే ఆడపిల్లల జోలికి వెళ్ళి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఇప్పటికి పోద్దని చెప్పి మీ ద్వారా యువతకి హెచ్చరించుకున్నాను